నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు శబానా. తెలుగుదేశం పార్టీ ప్రజాగలం ఆత్మీయ పరిచయ కార్యక్రమం విజయవంతం. ఎమ్మెల్యే అభ్యర్థిగా పిడుగురాళ్ల మాధవికి అవకాశం. గుంటూరు, కృష్ణా ప్రకాశం ఉమ్మడి జిల్లా గుంటూరు వెస్ట్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కోవెలమూడి రవీంద్ర ఆధ్వర్యంలో టీడీపీ ఆత్మీయ పరిచయ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వికాస్ హాస్పిటల్ చైర్మన్ గల్లా రామచంద్రరావు సతీమణి పిడుగురాళ్ల మాధవిని ఎమ్మెల్యే అభ్యర్థిగా ప్రకటించారు. ప్రముఖ రియల్ ఎస్టేట్ వ్యాపారి వికాస్ హాస్పిటల్ చైర్మన్ గల్లా రామచంద్రరావు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో నియోజకవర్గం వార్డు మెంబర్లు, తాలూకా ఇన్ఛార్జ్, పార్టీ కార్యకర్తలు, టీడీపీ అభిమానులు హాజరై కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. రిపోర్టింగ్ ఉభయ గుంటూరు జిల్లాల స్టాఫ్ రిపోర్టర్ జంగిలి రాజేష్.
ఇన్నేళ్ల నుంచి ఈ నియోజకవర్గంలో అన్ని సమస్యల్లో, అన్ని అవసరాల్లో, అన్ని కార్యక్రమాల్లో ముందుండి ఇవాళ మీ అందరికీ మాధవి గారిని పరిచయం చేస్తున్న నాని అన్నకి నా హృదయపూర్వక నమస్కారం. మేము Shri Bhramara township private limited, Vikas hospitals అను వ్యాపారాల రీత్యా గుంటూరు, కృష్ణా, ప్రకాశం జిల్లాల్లో వ్యాపార రీత్యా సుపరిచితులం. అయితే ఈరోజు ఈ గత ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం నుంచి వివిధ ప్రాంతాల్లో అన్ని రకాలుగా అన్ని రకాల అంత అన్ని అంతమంది ప్రజలు ఎన్నో రకాల సమస్యల్ని ఫేస్ చేస్తూ ఉన్నారు. అన్ని రకాల ఇండస్ట్రీస్ కూడా ఎంతో నష్టపోతా ఉన్నారు. స్కూల్స్ స్కూల్స్ మూతేసే పరిస్థితిలో ఉన్నాయి, కాలేజీలు మూతేసే పరిస్థితిలో ఉన్నాయి, పరిశ్రమలు పారిపోతున్నాయి. అన్ని రకాలుగా కూడా ఎవరికి కూడా సరైన జీవన విధానాన్ని కొనసాగించే అవకాశం లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మేము స్వచ్ఛందంగా కేవలం సేవ చేయడానికి ఈ రాజకీయంలోనే మన చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ అన్న ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని నాని అన్న డైరెక్షన్ లో ఇక్కడ పూర్తిగా అందరికీ అందుబాటులో ఉంటూ మీ అందరికీ మేము ఉన్నామని నిరూపించుకుంటూ అందరికీ పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని ఈ వేదిక తెలియజేసుకుంటున్నాం. రేపు యువగళం మన జనగళం కార్యక్రమానికి, ప్రజాగళం కార్యక్రమానికి, చిలకలూరిపేట దగ్గర బొప్పూడి చేస్తున్న కార్యక్రమానికి నాని అన్న ముందడుగు వేస్తూ.
గారికి, పెద్దలకి, ఇక్కడ విచ్చేసిన ప్రముఖులకి, కార్పొరేటర్లకి, కార్యకర్తలకి పేరు పేరున నమస్కారాలండి. ప్రజల సమస్యలకి పరిష్కారమే దిశగా, వారి అభివృద్ధే లక్ష్యంగా ఇక్కడ ఎంతో మంది నాయకులు నడుం కట్టి అహర్నిశలు పనిచేశారు. గెలిపే లక్ష్యంగా పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కృతజ్ఞతలు.
మీ ఇంటి ఆడపడుచుగా, ఒక తెలియని వ్యక్తిగా కాకుండా మీ ఇంట్లో బిడ్డగా నన్ను అందరూ ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను. గుంటూరు పశ్చిమని, గుంటూరు పచ్చని దేశ రాష్ట్రంగా, కాన్స్టిట్యున్సీగా మనందరం కలిసి మార్చుకుందామని పిలుపునిస్తున్నాను. నన్ను ముందుండి నడిపించాల్సిందిగా సవినయంగా అందరినీ కోరుకుంటున్నాను. అంతా నా కోసం ముందుండి ముందుకు నన్ను తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. అందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఒక మహిళగా, ఒక బీసీ మహిళగా నాకు ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, జనసేనాని పవన్ కళ్యాణ్ గారికి, అచ్చెన్నాయుడు గారికి, మహాకూటమికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
Thanks అమ్మా. మనందరం కూడా కొన్ని కొన్ని మనలో కూడా చిన్న చిన్న పొరపాట్లు ఉంటాయి మాట్లాడేటప్పుడు. పెద్దలు వేరే మీరు కూడా ఒక ప్రజల్లో కొత్తగా వచ్చింది బెదర బెదరగొట్టకుండా మీరు మీరు బెదరగొడటానికి ముందుంటారు. అది తప్పు. ఆ సంస్కారం మనకు కాదు. మన తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు మనకు ఒక సంస్కారం గౌరవించడం నేర్పారు. ఆమె మన సొంత చెల్లెలాగా భావించి ఇట్లాంటివి జరిగినప్పుడు మీరు వచ్చి రానున్న కాలం కూడా మనం దాన్ని సరిదిద్దే ప్రయత్నం చేయాలి. కానీ ఒక వేదిక మీద ప్ర- ప్ర- ప్రతి ప్రతి వాడును తప్పకుండా మనం దాన్ని ఎత్తుకోకపోతే తప్పకుండా. అట్లాగే రేపు ఈ ప్రజా ఒక నిమిషం సైలెన్స్ ప్లీజ్. రేపు ఈ ప్రజాగర్జన సదస్సుకి అరబగవయ్యా మీకు ఇగో ఇది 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 సందర్భం కాదు. రేపు ఈ ప్రజాగళం ఈ యొక్క సదస్సుకి మనం ఏ విధంగా మీ యొక్క డివిజన్ నుంచి మీరు సహకరిస్తారో ఇక్కడ గల్లా రామచంద్రరావు ఉన్నారు, మాధవి గారి హస్బెండ్, అట్లాగే మన ఇమ్రాన్ ఉన్నాడు. వీళ్ళతో కోఆర్డినేట్ చేసుకోండి. ఎందుకంటే పబ్లిక్లో కొంతమంది ఎక్కువ ఫిగర్స్ చెప్పలేకపోవచ్చు. మన దీన్ని ఇట్లాగే మన వేరే గారు అంటారు, వాళ్ళు తక్కువ చేస్తే మేము ఎందుకు చేయాలనొచ్చు.